కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యుల అనుగ్రహం వలన మనం భగవద్గీతని శ్రీకృష్ణార్జున సంవాదంగా చదువుకోగలుగుతున్నాం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు భగవద్గీతని మనకు ప్రశ్నోత్తరాల రూపంగా అందించారు కదా. ఇందులో 11వ అధ్యాయంలోకి వచ్చాం మనం. 11వ అధ్యాయంలో 8 శ్లోకాల్ని చదువుకున్నాం. 4022 ప్రశ్నల వరకు మనం పూర్తి చేసుకున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ తన దివ్యమైన రూపాన్ని చూపించాడు అర్జునుడికి అని ఎలా చూపించాడో, ఎలా ఉందో ఆ రూపం సంజయుడు ఈ 9వ శ్లోకంలో, 11వ అధ్యాయంలోని 9వ శ్లోకంలో మనకి ఇక్కడి నుంచి వివరిస్తున్నారు. 4023వ ప్రశ్నని శిష్యుడు అడగగా ఆచార్యులు సమాధానం చెప్తారు. 9వ శ్లోకం నుండి సంజయుని శ్లోకములు కదా, చదవనా? ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. అన్వయం విను. హే రాజన్, మహాయోగేశ్వరః హరిః ఏవం ఉక్త్వా తతః ఐశ్వరం పరమం రూపం పార్థాయ దర్శయామాస. తాత్పర్యం: సకల ఆశ్చర్యయోగము తన అధీనమందుగల శ్రీకృష్ణుడు ఈ విధముగా పలికి మిక్కిలి గొప్పదైన తన రూపాన్ని అర్జునుడికి చూపించెను. ఏమాశ్చర్యం! సారథి వేషంలో ఉన్నవాడు మేనత్త కొడుకైన వాడికి విశ్వరూపాన్ని చూపడమా? అవును. మహాయోగేశ్వరుడెక్కడా? సారథెక్కడా? హరి ఎక్కడా? మేనత్త కొడుకెక్కడా? చూపించిన రూపం విశేషం ఇంకా ఆశ్చర్యం. చదవనా? అనేక వక్త్రనయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోజ్జతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. అక్కడికి ఆగు. అన్వయం సులభమే, తాత్పర్యమే వివరిస్తూ చెప్తాను విను. అనేక ముఖములను అనేక నేత్రములను చూసిన ప్రతిసారి ఆశ్చర్యాన్ని కలిగించినదియు, ఆశ్చర్యములకు ఆలవాలమైనట్టిదియు, స్వయముగా ప్రకాశించుచున్నదియు, దేశకాలముల చేత ఇంత అని చెప్పబడదగినదియు, అన్ని దిక్కులు యందు వర్తించు ముఖము కలదియు, అప్రాకృతములైన మాలలను వస్త్రములను ధరించినదియు, గంధముల మైపూత కలిగినదియు, కిరీటములు ఆభరణములు ధరించినదియు, ప్రయోగించుటకు తగినట్లుగా ధరించిన అనేక ఆయుధములు కలదియు అయిన రూపాన్ని అర్జునునకు కృష్ణుడు చూపెను. ఇందులో ప్రశ్నించేదేముంది? అనుభవించడమే తప్ప.
గత శ్లోకంలో దేవం అంటూ విశేషించబడిన ప్రకాశమానత్వాన్ని చెప్పబోతున్నారు 12వ శ్లోకంలో. చూడు. దివి సూర్య సహస్రస్య భవేజ్జుగపత్తిదుత్తిత యది భాసదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. అన్వయం. దివి సూర్య సహస్రస్య భాః యుగపత్ ఉత్థితా భవేద్యది సా తస్య మహాత్మనః భాసః సదృశీ స్యాత్. తాత్పర్యం. ఆకాశంలో సహస్ర సహస్ర సూర్యబింబముల కాంతి ఏకకాలంలో ప్రకాశిస్తే అది ఆ మహాత్ముని కాంతికి సరగుతుంది. సహస్ర అంటే అసంఖ్యాకమనే కదా అర్థమండి? అవును, అపరిమితమైన తేజస్సుని చెప్పడమే ఇక్కడ ఉద్దేశం. సరే, 11వ శ్లోకం చదువుతానండి. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకథా అపశ్యద్దేవ దేవస్య శరీరే పాండవస్తథా. అన్వయం విను. పాండవః తథా అనేకథా ప్రవిభక్తం కృత్స్నం జగద్దేవదేవస్య తత్ర శరీరే ఏకస్థం అపశ్యత్. తాత్పర్యం. అర్జునుడు అప్పుడు అనేక విధములుగా విభజింపబడిన సమస్తమును అయిన జగత్తును భగవంతుని విశ్వరూపమందు ఏకప్రదేశమైన దానినిగా చూచెను. అర్థం కాలేదు. విభజింపబడిన సమస్తము అంటే ఏమిటి? జగత్తును రెండు విధాలుగా విభజించవచ్చును, ప్రకృతి, ఆత్మలు అని. ప్రకృతి పరిణామం చెంది అతల వితలాది 14 లోకములుగాను భవనములుగాను మారుతుంది. జీవులు ధరించే సుర నర తిర్యక్ స్థావర శరీరాలుగా మారుతుంది. దీనినంతటినీ కలిపి విభజింపబడినది అని అన్నారు. ఇందులో ఏ ఒక్కటి విడిచిపెట్టలేదు కనుక, విడిచిపెట్టబడలేదు కనుక సమస్తమున్ను అని అన్నారు. అర్థమైంది. ఎప్పుడో సృష్టికి ముందున్న రూపాన్ని కాక సృష్టిలో పలు విధములుగా విభజింపబడిన జగత్తునే చూపాడన్నమాట తన శరీరంలో. అది మరి ఏకప్రదేశమైన దాన్నిగా అంటే శరీరం అంతా జగత్తేనా అంటే కాదు, ఇంకా చాలా ఉన్నది అని అర్థం. ఏదో ఒక శరీర భాగంలోనే జగత్తంతా ఇమిడిపోగలిచేట్లు కనిపిస్తున్నది అని అర్థం. అంత పెద్దది ఈ శరీరం అని తాత్పర్యం. 10వ అధ్యాయంలో ఏవేవి తన అంశలో వివరించి చెప్పిన వాటన్నిటినీ ప్రత్యక్షంగా చూపించాడు అని అనుకోవచ్చా? అంతే మరి, చెప్పిన దానిని అంతటినీ చూపించాడు. తర్వాత శ్లోకం చూడు. తతస్స విస్మయావిష్టో హృష్టరోమా ధనంజయః ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషత.
అన్వయం తథా విస్మయావిష్టః హృష్టరోమాః నహ సహ ధనంజయః దేవం శిరసా ప్రణమ్య కృతాంజలిః అభాషత. తాత్పర్యం, పిమ్మట మిక్కిలి ఆశ్చర్యముతో కూడినవాడై పులకించిన శరీరంతో ఆ అర్జునుడు భగవంతునికి శిరసా నమస్కరించి రెండు చేతులు జోడించి ఇట్లు పలికెను. శిరసా నమస్కరించడం అంటే మనం సాష్టాంగ నమస్కారం అంటామే అలా అన్నమాట. ఒక అద్భుతమైన దృశ్యాన్ని దర్శించిన ప్రీతితో శరీరం అంతా పులకిస్తూ ఉండగా శిరస్సు నేల కానేటట్లు నమస్కరించాడు అని అర్థం. 15వ శ్లోకం చదువు. పశ్యామి దేవాస్తవ దేవదేహే సర్వాన్ సదాభూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వాన్ ఉరగాంస దివ్యాన్. అన్వయం, హే దేవా, తవ దేహే సర్వాన్ దేవాన్ తథా భూత విశేష సంఘాన్ కమలాసనస్థం బ్రహ్మాణం ఈశం సర్వాన్ ఋషీశ్చ దివ్యాన్ ఉరగాన్ పశ్యామి. తాత్పర్యం, ఓ దేవా, నీ శరీరమందు సకల దేవతలను మరియు సకల ప్రాణికోటిని, కమలాసనమందు గల చతుర్ముఖ బ్రహ్మను, రుద్రుడిని, ఋషులను, మెరిసిపోతున్న సర్పములను చూస్తున్నాను. దేహమందు చూడడం అంటే ఒక అరటిపండును చూసినప్పుడు అది పచ్చగా ఉంటుంది. ఆ పచ్చదనము అరటిపండు నుండి విడిగా ఉండలేక ఒక విశేషణంగా మాత్రమే ఉండగలదు. అలాగే భగవానుని దేహమందు అర్జునుడు చూస్తున్న సమస్త ప్రాణులు కూడా ఆయన ఆధారంగా ఉండగలరు తప్ప తమంత తాము సత్తలేనివారు. అందుచేత ఆ శరీరంలో ఫలానా ఫలానా విషయాలను చూస్తున్నాడు అర్జునుడు అంటే దాని అర్థం భగవానుడు శేషి, అవన్నీ శేషభూతములు అని. శరీరం అనగానే హస్తములు పాదములు వంటివి కనబడాలి కదా. అంతకన్నా స్ఫుటంగా సుర నర తిర్యకులు కనిపించారన్నమాట. బాహువులు మొదలైన వాటిని ఇప్పుడు 16వ శ్లోకంలో చూస్తున్నాడు. అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నాంతన్న మధ్యన్న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. అన్వయం, విశ్వేశ్వర విశ్వరూప త్వాం అనేక బాహూదర వక్త్రనేత్రం అనంతరూపం సర్వతః పశ్యామి పునః తవ ఆదిం న పశ్యామి మధ్యం న అంతన్నా. తాత్పర్యం తెలిసిపోతోంది. ప్రపంచానికి నియామకుడా, విశ్వమునే రూపముగా ధరించి ఉన్నవాడా, నిన్ను అనేక భుజములు, ఉదరములు, వక్త్రములు, నేత్రములు కలవానిగాను, అంతములేని ఆకారము కలవానిగాను అంతటా చూచుచున్నాను. ఇంకా నీ యొక్క ఆదిని అంటే మొదలుని చూడలేకపోతున్నాను, మధ్యమును చూడలేకపోతున్నాను, తుదిని కూడా చూడలేకపోతున్నాను.
ఇక్కడ తమాషా ఉంది. దివ్యమైన చక్షుల్ని ఇచ్చాడు కదా, మరి ఆది మధ్య అంతములను ఎందుకు చూడలేకపోతున్నాడు అని గురువుగారే ప్రశ్నించారు. శిష్యుడు చెప్తున్నాడు, ఆది మధ్య అంతములు ఉండి చూడలేకపోవడం కాదేమో, అసలు అవి లేనే లేవేమో. వెరీ గుడ్, అంతే. ఇంకో విశేషం, సర్వతః పశ్యామి అంటున్నాడు. బాహువులను, ఉదరములను, వక్త్రములను, నేత్రములను అంతటా చూస్తున్నాడు. ఎటు తల త్రిప్పితే అటంతటా కనిపిస్తున్నాయన్నమాట. విశ్వరూపుడంటే విశ్వమును తన రూపముగా స్వీకరించిన వాడు అనేనా అర్థం? విశ్వశరీరి అని అర్థం. తాను శరీరి, విశ్వమంతా తన శరీరము. తాను నియమించేవాడు, తన చేత నియమించబడేది విశ్వం. లోపల వ్యాపించి నియమించేవాడు కనుకనే ఆయనను అంతర్యామి అని అంటారు. ఓహో, మామూలు కళ్ళకి సమస్తమందు అంతర్యామిగా ఉండడం తెలియదు. దివ్యచక్షువుల కనుక అద్భుతాన్ని దర్శించగలిగాడన్నమాట. అవును, 17వ శ్లోకం చూడు. కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్షం సమంతాత్ దీప్తానలార్కద్యుతిమప్రమేయం. అన్వయం: తేజోరాశిం సర్వతో దీప్తిమంతం దీప్తానలార్కద్యుతిం సమంతాత్ దుర్నిరీక్షం అప్రమేయం త్వాం కిరీటినం గదినం చక్రిణం చ పశ్యామి. తాత్పర్యం చెప్పండి. విశేషాలతో సహా చెప్తాను, జాగ్రత్తగా విను. తేజోరాశిం, తేజస్సంతా ప్రోగు పెట్టినట్లుగా కనిపిస్తున్నాడు. అయితే ఒక్క స్థలంలోనే కాంతి ఉందా అంటే సర్వతో దీప్తిమంతం, ఆ ప్రోగు యొక్క కాంతి అంతటా వ్యాపించి కనిపిస్తోంది. ఎంత కాంతి ఉన్నది అంటే దీప్త అనల అర్కద్యుతిం, వెలుగుతున్న అగ్ని సూర్యుల కాంతి వంటి కాంతి ఉన్నది. చూడగలుగుతున్నావా అంటే సమంతా దుర్నిరీక్ష్యం, దివ్యమంగళ విగ్రహంలో ఎక్కడ చూద్దామన్నా చూడతరం కాకుండా ఉంది. అప్రమేయం, కొలత పెట్టడానికి వీలు లేనంత ఉన్నాడు. అసలు ఏమీ తెలియడం లేదా అంటే కిరీటనం, కిరీటము మొదలైన ఆభరణాలు తెలుస్తున్నాయి. అంతేనా అంటే గదినం చక్రిణంచ, గద చక్రము మొదలైన ఆయుధాలన్నీ తెలుస్తున్నాయి. అటువంటి త్వాం నిన్ను పశ్యామి చూచుచున్నాను. వింటూ ఉంటేనే ఇంత బాగుంది, చూసిన అర్జునుడికి ఇంకెంత బాగుందో. అందుకే ఆశ్చర్యపోయి 18వ శ్లోకం చెప్తున్నాడు. త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయః శాశ్వతధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే. అన్వయం: వేదితవ్యం పరమం అక్షరం త్వం అస్య విశ్వస్య పరం నిధానం త్వం అవ్యయః త్వం శాశ్వత ధర్మగోప్తా సనాతనః పురుషః త్వమేవ ఇతి మే మతః.
తాత్పర్యం చెప్పండి. ఇంతవరకు తన మామూలు నేత్రాలకి కనిపించిన యదుకుల తిలకుడైన కృష్ణుడెవరో ఇప్పుడు అనుభవపూర్వకంగా అర్థమైంది అర్జునుడికి. ఎరుగవలసిన గొప్ప అక్షరం నువ్వు, వేదితవ్యం పరమం అక్షరంత్వం అని అంటున్నాడు. నాకు అర్థం కాలేదు. ఉపనిషత్తులలో ఎరుగవలసిన విద్యలు రెండు అని చెప్తారు. అందులో ఒక దాని పేరు అక్షరం, అది నీవే సుమా అని అంటున్నాడు. పరమం అంటే గొప్పది అని మామూలుగా అర్థం. మనం ఇక్కడ ప్రకృతి కంటే గొప్పదైన తత్వము, జీవుని కంటే గొప్పదైన తత్వము అని చెప్పుకోవచ్చు. ప్రకృతి, జీవుడు, ఈశ్వరుడు అనే మూడింటిలో ఈశ్వరతత్వమే కదా గొప్పది. అర్థమైంది. తర్వాత చెప్పండి. ఈ సమస్త ప్రపంచానికి పరమ ఆధారభూతుడు నీవే అని అన్నాడు. ఇక్కడ పరమంటే లోకంలో ఆధారభూతులు అని అనిపిస్తున్న వారికి కూడా ఆధారభూతుడు నీవే అని అర్థం. తర్వాత త్వం అవ్యయ, అవ్యయుడివి అని అంటున్నాడు. వ్యయం అంటే ఖర్చు, అవ్యయం అంటే లోకంలో ఖర్చు పెట్టేస్తే తరిగిపోయే వస్తువుల్లాంటి వాడివి కాదు సుమా నువ్వు, ఎల్లప్పుడూ ఏకరూపంగా ఉండేవాడివి. శాశ్వత ధర్మగోప్త అంటే శాశ్వత ధర్మమును రక్షించేవాడివని కదా అర్థం. శాశ్వత ధర్మం అంటే వైదిక ధర్మం. వేదములన్నీ నిత్యములు కనుక వైదిక ధర్మం నిత్యమే. సనాతన పురుషుడంటే పురాణ పురుషుడు. పురా అపినవహ అని అర్థం. పురాణం అంటే పాతదైనా క్రొత్తగానే ఉండేది అని అర్థం. అంటే ఎల్లప్పుడూ ఉండేవాడివి అని అర్థం. తన కళ్ళ ముందు పుట్టాడా అన్నట్లుగా తనతో సమాన వయసు కలిగి ఉన్నవాడిని సనాతనుడు అని కీర్తిస్తున్నాడన్నమాట. విశ్వరూప సందర్శనానికి ముందున్న భావన తన సమవయస్కుడు అని, ఇప్పటి భావన సనాతన పురుషుడు అని. సరే, 19వ శ్లోకం చదువుతాను, అర్థం చెప్పండి. అనాది మధ్యాంతమనంత వీర్యం అనంత బాహుం శశి సూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్త హుతాసవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం. అన్వయం విను సులభమే. అనాది మధ్యాంతం అనంతవీర్యం అనంతబాహుం శశిసూర్యనేత్రం దీప్తహుతాసవక్త్రం స్వతేజసా ఇదం విశ్వం తపంతం త్వాం పశ్యామి. తాత్పర్యం నేను ప్రయత్నించిన. ఆది మధ్య అంతరహితుడవు, అపరిమిత పరాక్రమము కలవాడవు, చంద్రుడు సూర్యుడు వంటి నేత్రములు కలవాడవు, ప్రజ్వరిల్లుతున్న అగ్నిహోత్రం వంటి ముఖము కలవాడవు, నీ తేజస్సు చేతనే ఈ విశ్వమంతటిని తపింపచేయుచున్నవాడు అయిన నిన్ను చూచుచున్నాను. సరిగ్గా చెప్పావు. అయితే వీర్యం అంటే పరాక్రమం అనే అర్థం సరైనదే అయినా దానితో పాటు జ్ఞాన, బల, ఐశ్వర్య, శక్తి, తేజస్సులను కూడా చెప్పుకోవచ్చు. అలాగే అయితే ఇంకో సందేహం అండి. అనేక నేత్రములున్నాయని ఇదివరకు అన్నారు కదా. కొన్ని నేత్రములు చంద్రుని వలె, కొన్ని నేత్రములు సూర్యుని వలె ప్రకాశిస్తున్నాయి అని అనుకోవాలా?
తప్పు లేదు, కానీ మన పెద్దలు అలా నిర్వహించరు. ఆయనకు అనుకూలంగా ఉన్నవారికి ఆయన అనుగ్రహంతోనూ, ప్రతికూలంగా ఉన్నవారికి ఆగ్రహంతోనూ ఉన్నట్లుగా కనిపిస్తాడు కనుక ప్రతి నేత్రము శశిసూర్యుల వంటి తేజస్సుతో ఉన్నదని అర్థం చేసుకోవాలి. 16, 17 శ్లోకాల్లో ఉన్న విషయమే ఇక్కడ 18లో కూడా ఉన్నట్లుంది కదూ. స్వల్పమైన భేదం లేకపోలేదు. అయినా ఒక విలక్షణము అద్భుతము అయిన దర్శనం కలిగినప్పుడు ఉద్వేగంతో ఒకటి రెండు విషయాలు పునఃపునః చెప్పడం సహజమే. ఇది వరకు 7 నుండి 10వ అధ్యాయం వరకు అక్కడక్కడా తన గురించి తాను ఉపదేశించినవన్నీ అర్జునుడు దర్శించేట్లు చేసాడు అనిపిస్తుంది ఈ శ్లోకంలో. ఎలా? సర్వమును సృష్టించేవాడు, సర్వమునకు ఆధారభూతుడు, సర్వమును శాసించేవాడు, సర్వమును సంహరించేవాడు, జ్ఞానాది అపరిమిత గుణసాగరుడు, ఆది మధ్య అంతరహితుడు, నిగ్రహానుగ్రహ సమర్థుడు మొదలైనవన్నీ తాను దర్శించాను అని చెప్తున్నాడుగా అర్జునుడు. ఇంతకీ అనేక శిరస్సులు, అనేక పాదాలు, అనేక నేత్రాలు, అనేక వక్త్రాలు, అనేక బాహువులు దర్శించాడంటే ఒకే దివ్యమంగళ విగ్రహం కాకుండా ప్రక్క ప్రక్క నుండే అనేక దివ్యమంగళ విగ్రహాలు దర్శించాడంటారా అర్జునుడు? కాదు, ఒక దివ్యమంగళ విగ్రహంలోనే ఇన్నిటినీ దర్శించాడు. అదెలాగా? ఒక మహావృక్షాన్ని భూమిలోంచి పెకిలించి చూస్తే ఎలా ఉంటుంది? కాండం ఒకటే, పైన కొమ్మలు విస్తరించి ఉంటాయి అన్ని వైపులా, దిగువన వేళ్లు విస్తరించి ఉంటాయి అన్ని వైపులా. అదిగో అలా ఊహించుకోవాలి విశ్వరూప సందర్శనాన్ని. కటి అంటే నడుం భాగం ఒకటే, పైన బాహువులు శిరస్సులు మొదలైనవి అన్ని వైపులా విస్తరించి ఉంటే క్రింద ఊరువులు శ్రీపాదములు మొదలైనవి అన్ని వైపులా విస్తరించి ఉన్నాయి. కొంచెం భయం వేయదు చూడ్డానికి? కొంచెం భయం ఏంటి, హడలిపోవాలి. మహాధైర్యవంతుడైన అర్జునుడే కాదు, దేవతలు కూడా హడలిపోయారట ఆ రూపాన్ని దర్శిస్తూ. అదే 20వ శ్లోకంలో వస్తుంది. ఓహో, దేవతలందరూ కూడా దర్శించారా ఆ రూపాన్ని? దివ్య దర్శనం సాధ్యమయ్యే దేవతలు ఋషులు అందరికీ అవకాశం ఇచ్చాడు భగవంతుడు ఆ సమయంలో. ఎందుకలా? వారందరూ సామాన్య జీవులే కదా, కాకపోతే విశేషమైన శరీరాన్ని ధరించారు. అర్జునుడంతటి యోగ్యతను కలిగి ఉన్నారా వారందరూ? అలా చెప్పలేం. ఎవరి యందు ఆయనకి ఎప్పుడు ఎలాంటి అనుగ్రహం కలుగుతుందో నిర్ణయించలేం. నిరంకుశమైన అధికారం అతడిది. ధృతరాష్ట్రుడికి కూడా సభలో తన విశ్వరూపాన్ని దర్శింపచేశాడు కదా. మనందరి దృష్టిలో ధృతరాష్ట్రుడు ఏమంత గొప్పవాడు? నారదుని దర్శనం, మార్కండేయుని దర్శనం, ఇలా ఆయా సందర్భాలలో హిరణ్యాక్షుడితో సహా చాలామందికి విశ్వవ్యాప్తమైన తన రూపాన్ని దర్శింపచేశాడు. ఒక్కొక్క దర్శనంలో ఒక్కొక్క వైలక్షణ్యం. ఇక్కడ అర్జునుడిది మిక్కిలి ప్రసిద్ధి అయిన దర్శనం. ఇంతకీ దేవతలందరికీ తన విశ్వరూపాన్ని ఎందుకు దర్శింపచేశాడంటారు ఆ సమయంలో?
వారిలో పుణ్యం పండిన వారు ఉండుండవచ్చును. అర్జునుడిని తాను ఇలా అనుగ్రహిస్తున్నానని వారందరికీ ఎరుకపరచడం అవ్వచ్చు. అర్జునుడికి తన గురించిన విషయాలను 7 నుండి 10వ అధ్యాయం వరకు వివరించి చెప్పినప్పుడు బ్రహ్మాది దేవతలందరూ తన అధీనము అని ఉపదేశించాడు కదా. ఆ విషయం అర్జునుడికి ప్రత్యక్షంగా తెలుపుడు చేసే అభిప్రాయము అవ్వచ్చు. అదే కరెక్ట్. తాను ఇదివరకు ఉపదేశిస్తున్న విషయాలన్నింటినీ ప్రత్యక్షంగా చూపిస్తున్నట్లే దేవతలు కూడా తనకి శేషభూతులే అని తెలియపరచడమే సరైన కారణమవుతుంది. సరే, ఇక 20వ శ్లోకం చదువు. ధ్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రంత వేదం లోకత్రయం ప్రవ్యదితం మహాత్మన్. అన్వయం విను. హే మహాత్మన్, ధ్యావా పృథివ్యోః ఇదం అంతరం ఏకేన త్వయా వ్యాప్తం హి సర్వాః దిశశ్చ వ్యాప్తాః ఉగ్రం అద్భుతం తవ ఇదం రూపం దృష్ట్వా లోకత్రయం ప్రవ్యదితం. తాత్పర్యం, ఊర్ధ్వలోకములు అధోలోకములు అన్నియు సమస్త దిక్కులు కూడా నీ చేత వ్యాపించబడి ఉన్నవి. భయంకరమైనది అద్భుతమైనది అయిన నీ ఈ విశ్వరూపాన్ని చూచి లోకమునందలి మూడు విధములైన వారు కూడా మిక్కిలి భీతిని పొందుచున్నారు. ద్యావా పృథివీ అంటే ఊర్ధ్వలోకాలు అధోలోకాలు అని చెప్తున్నారేమిటి? ఆకాశము భూమి అని కదా అర్థం. ఆ పదాల అర్థం అదే కావచ్చు. మిక్కిలి గొప్పది అని చెప్పబడే విశ్వరూపం భూమి ఆకాశాలతో సరి అంటే కుదురుతుందా? అర్జునుడికి దివ్య దృష్టి లభించింది కనుక మొత్తం 14 లోకాలను వ్యాపించి ఉన్న విశ్వరూప దర్శనమే జరిగింది. లేకపోతే దానిని విశ్వరూపం అనడానికి వీల్లేదుగా. అంతరం అంటే మధ్యఖాళీ అని కదా అర్థం. అది ఒక అర్థమే, అవకాశము అని ఇంకొక అర్థం. అంటే స్థలం, బయలు, స్పేస్. లోకత్రయం అని ఉన్నదిగా, మూడు లోకాల జనులు అని చెప్పుకుంటే సరిపోదు. భూలోకంలో ఉండే మనుష్యులలో అర్జునుడు, సంజయుడు, వ్యాసుడు తప్ప ఇంకెవరు దర్శించలేదు కనుక లోకత్రయం అంటే మూడు లోకాలని కాకుండా లోకాల్లో ఉండే మూడు రకాల వారు అని చెప్పుకోవాలి. మూడు రకాల వారంటే అనుకూలురు, ప్రతికూలురు, మధ్యస్థులు అనే మూడు రకాల వారు. బ్రహ్మాది దేవతలు, అసురులు, పితృగణాలు, సిద్ధులు, గంధర్వులు, రాక్షసులు, యక్షులు మొదలైన వారందరూ యుద్ధాన్ని చూడాలి అనే కుతూహలంతో ఋషులతో సహా కురుక్షేత్రానికి వచ్చి మానవులకు అదృశ్యులై నిలబడి ఉన్నారు. దివ్యదృష్టిని పొందిన అర్జునుడికి మాత్రం గోచరించారు. వారందరూ కూడా భయపడుతూ దర్శిస్తున్నారు. నాలాగే అని అంటున్నాడు అర్జునుడు. వారందరూ అలా దర్శిస్తూ నిలబడ్డారా? దర్శిస్తున్నప్పుడు ఏమేం చేశారో చెప్తున్నారు 21వ శ్లోకంలో. ఏమేం దర్శిస్తున్నప్పుడు ఏమేం చేశారో చేస్తున్నారో 21వ శ్లోకంలో చెప్తున్నాడు అర్జునుడు. అమీహిత్వా సురసంఘా విసంతి కేచిద్భీతాః ప్రాంజలయో గృణంతి స్వస్తిత్యుక్త్వా మహర్షి సిద్ధసంగాః స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. అన్వయం విను. అమీ సురసంఘాః త్వాం విసంతి కేచిద్ భీతాః ప్రాంజలయః గృణంతి మహర్షి సిద్ధసంగాః స్వస్తి ఇది ఉక్త్వా పుష్కలాభిః స్తుతిభిః త్వాం స్తువంతి. తాత్పర్యం చెప్పండి. ఈ దేవతా సమూహాలు నీ సమీపానికి వస్తున్నాయి. కొందరు భయంతో రెండు చేతులు జోడించి నమస్కరించుచూ స్తుతించుచున్నారు. మహర్షుల సిద్ధుల సమూహములు స్వస్తివాచకములు పలుకుతూ స్తుతించుచున్నారు. విసంతి అంటే ప్రవేశించుచున్నారు అని అర్థం కాదా? అదే ఆ పదానికి అర్థమైనా ఇక్కడ అలా చెప్పుకుంటే సంహారము ప్రళయము జరుగుతున్నట్లు తోస్తుంది. ఇది ఆ ప్రకరణం కాదు కదా. అందుచేత త్వాం విసంతి అన్న చోట నిన్ను సమీపించుచున్నారు, మరింత విశదంగా దర్శింపవలెను అనే కాంక్షతో సమీపించుచున్నారు అని తెలుసుకోవాలి. మరి కొంతమంది భయంతో చేతులు జోడిస్తున్నారు, ఇంకొంతమంది స్వస్తి వాక్యములు పలుకుచున్నారు అని అనుకోవాలా? కాదు, చూడవచ్చిన వారందరూ సమీపానికి విచ్చేశారు. వారిలో కొందరు చేతులు జోడించి స్తుతిస్తూ ఉంటే మరికొందరు స్వస్తి వాక్యములు చెప్పి స్తుతిస్తున్నారు అని అర్థం. స్వస్తి వాక్యాలు పలకడం అంటే ఏంటండి? జయం జయం అనే శబ్దాలు లేదా మంగళం మంగళం అనే శబ్దాలు. చేతులు జోడించి స్తుతించే వారికి, స్వస్తి చెప్పి స్తుతించే వారికి స్తుతించడంలో భేదం ఏంటి? చేతులు జోడించి స్తుతిస్తున్న వారిని భీతాహ, భయపడిన వారే అని విశేషించి చెప్పారు. అదొక పారవశ్యం కనుక వారి స్తోత్రం సామాన్యమైనదే. స్వస్తివాక్యములు చెప్తున్న వారికి తమ స్వరూపాన్ని గురించిన మరుపు కలగలేదు కనుక భగవదనురూపమైన శృతివాక్యములతో, ఆయనకిష్టమైన వాక్యములతో పుష్కలముగా స్తుతిస్తున్నారు అని అర్థం. అవును, అందుకే స్వస్తి వాక్యములు చెప్పేవారిని ప్రత్యేకించి మహర్షులు, సిద్ధులు అని చెప్పారు. భయపడుతూ నమస్కరిస్తున్న వారందరూ సామాన్య దేవతలై ఉంటారు. అందరూ సమీపానికి విచ్చేసి విశదంగా దర్శిస్తున్నారు, అంతేనా? అలాగూ అనుకోవచ్చు. 22వ శ్లోకంలో నువ్వు అన్న ఆ సామాన్య దేవతానీకం గురించి వివరిస్తున్నారు. శ్లోకం చదువు. రుద్రాదిత్యా వసవో ఏ చ సాధ్యాః విశ్వేశ్వినౌ మరుతశ్చోష్మపాశ్చ గంధర్వయక్షాసురసిద్ధ సంగాః వీక్షంతే త్వాం విస్మితాస్యైవ సర్వే. దీని అన్వయం చాలా సులభం, తాత్పర్యం విను సరిపోతుంది. ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, సాధ్యులు, విశ్వేదేవతలు, ఇద్దరు అశ్వినీ దేవతలు, సప్తమరుత్తులు, పితృదేవతలు, గంధర్వులు, యక్షులు, అసురులు, సిద్ధులు వీరందరూ కూడా సమూహములుగా ఆశ్చర్యంతో నిన్ను చూస్తున్నారు. అర్జునుడికి ఆశ్చర్యం తప్ప భయం కలగలేదా అండి? మనం చెప్పుకోబోయే 23వ శ్లోకంలో ఆ మాట అననే అన్నాడు అర్జునుడు. ఏ మాట? నీ రూపాన్ని చూసిన వారందరూ భయపడుతున్నారయ్యా, నాకున్నూ భయం వేస్తోంది అని. ఓహో, అయితే చదవనా ఆ శ్లోకం? రూపం మహత్తే బహువక్త్ర నేత్రం మహాబాహో బహుబాహోరుపాదం బహూదరం బహుదంశ్రాకరాళం దృష్ట్వా లోకా ప్రవ్యదితా తదాహం. అన్వయం విను. మహాబాహో బహువక్త్రనేత్రం బహుబాహూరుపాదం బహూదరం బహుదంశ్రాకరాళం తే మహద్రూపం దృష్ట్వా లోకాః ప్రవ్యదితాః అహం తథా. తాత్పర్యం: అనేక ముఖములు, నేత్రములు, బాహువులు, ఊరువులు, పాదములు, ఉదరములు, కోరలు గల భయంకర ఆకారమును చూచి లోకులందరూ భయముతో వణుకుచున్నారు. అట్లే నేనునూ భయపడుతున్నాను. మొదట చూసినప్పుడు కలిగిన భయం ఇప్పుడు ఎందుకు కలిగింది? అర్జునుడి విశ్వరూప వర్ణనని జాగ్రత్తగా పరిశీలిస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. అతడు దర్శించిన విశ్వరూపం స్టిల్ ఫోటోలా స్థిరంగా నిశ్చలంగా ఉన్నది కాదు, చలనచిత్రంలా వీడియోలా కదులుతూ మారుతూ ఉన్నది. మొదట కంటికి అలవాటు అవ్వడానికా అన్నట్లు కాస్త ఆహ్లాదంగా ఉండేట్లు చూపించి క్రమంగా అన్ని రకాల దృశ్యాలు చూపించాడు కృష్ణుడు. అలా అని మీకెలా తెలిసింది? ఇంకా శ్లోకాల్లో ముందుకు వెళ్ళినప్పుడు భవిష్యత్ దృశ్యాలు కూడా కనబడతాయి అర్జునుడికి. అంటే చలనచిత్రమనే కదా అర్థం. ఓహో, అందుకే ఇదివరకు చెప్పని కోరలు కూడా చెప్పారు ఈ శ్లోకంలో. అవును, అవి కూడా కరాళం, భయంకరమైన కోరలు కనిపించాయి. దానితోటే దర్శించిన వారందరికీ అర్జునుడితో సహా భయం కలిగి ఉంటుంది. చాలా క్రొత్త క్రొత్త విషయాలు తెలుస్తున్నాయి. 24వ శ్లోకం చదవనా? నభస్పృశం దీప్తమనేక వర్ణం వ్యాత్తాననం దీప్త విశాలనేత్రం దృష్ట్వా హి త్వాం ప్రవ్యదితాంతరాత్మా ధృతిన్న విందామి సమంచ విష్ణో. అన్వయం విను. విష్ణో, నభస్పృశం దీప్తం అనేక వర్ణం వ్యాత్తాననం దీప్త విశాలనేత్రం త్వాం దృష్ట్వా ప్రవ్యదితాంతరాత్మ ధృతిం సమంచ న విందామి హి. తాత్పర్యం: సర్వమును వ్యాపించి ఉన్నవాడా, పరమపదం నందు పరమపదం వరకు అంటియున్నవాడవు, తేజస్సుతో వెలిగిపోచున్నవాడవు, అనేక రంగులు కలవాడవు, తెరిచిన అనేక నోళ్లు కలవాడవు, వెలిగిపోతున్న నేత్రములు కలవాడవు అయిన నిన్ను చూచి దేహమును ధరించి ఉండలేకపోతున్నాను, శాంతిని పొందలేకున్నాను కదా. వెనక శ్లోకంలో అందరూ భయపడుతున్నారు, నేనున్ను అని చెప్పినవాడు ఈ శ్లోకంలో తాను భయపడుతున్నట్లు స్పష్టంగా చెప్పేశాడు కదా. అవును, ఇక్కడ నభం అంటే మనకి కనబడే ఈ ఆకాశం కాక పరమపదం వరకు వ్యాపించి ఉంటాడు కనుక పరమవ్యోమము అని చెప్పుకోవాలి. అంతే మరి, విష్ణోహో అని సంబోధించాడు కదా. అంతటా వ్యాపించి ఉన్నవాడా అంటే పరంపదం వరకు అనే కదా అర్థం. ఇంతలో మళ్ళీ దృశ్యం మారింది 25వ శ్లోకంలో. చూస్తున్న కొద్దీ అర్జునుడికి మరింత భయంకరంగా తోచడం ప్రారంభమైంది ఆ విశ్వరూపం, ప్రత్యేకించి ముఖం. ఆ శ్లోకం ఏంటో మనం, ఆ రూపం ఇంకా ఎలా ఉందో రేపు తెలుసుకుందాం. 11వ అధ్యాయంలో మనం 4083వ ప్రశ్న వరకు మనం వచ్చాము. 24 శ్లోకాలు చదువుకున్నాం. 11వ అధ్యాయంలో 25వ శ్లోకాన్ని రేపు తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.